ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకునేటటువంటి లంచ్ బాక్స్ రెసిపీని చూపిస్తున్నానండి. రైస్ ఐటెం ఏది చేసినా కానీ ముందుగా మనం బియ్యం నానబెట్టుకున్నట్లయితే అవి 5 నిమిషాలు నాన్నా కానీ అన్నం అనేది చాలా పువ్వులాగా మెత్తగా వస్తుంది. దానికోసం నేను ఒక గిన్నెలో ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకుని చక్కగా నీళ్లు పోసుకొని కడిగేసుకుంటున్నాను. నేను ఇక్కడ రోజువారీ వాడుకునేటటువంటి బియ్యాన్ని వాడుతున్నానండి. మీకు కావాల్సి వస్తే బాస్మతి రైస్ని కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా నీళ్లు పోసి కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని నానబెట్టుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ బియ్యానికి ఒక గ్లాసుకి 2 గ్లాసుల నీళ్ళు అనేవి పడతాయండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను, తర్వాత ఇంకొక గ్లాస్ అనేది పోసుకుందాము. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేసుకొని కూరగాయలు అన్నిటినీ కూడా కట్ చేసేసుకున్నట్లయితే ఈ లోపల బియ్యం అనేవి నానిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న కుక్కర్ ఒకటి పెట్టేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె అనేది వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం రాతి పువ్వుని అలాగే ఒక బిర్యానీ ఆకుని వేసుకొని వేయించుకోవాలి. వెంటనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి వేగుతుండగానే మనం ఒక ఇంచు అల్లాన్ని 6-7 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసుకోవాలండి. ఇలాగా ఒకటే టైంలో మల్టిపుల్గా మనం వర్క్ చేసుకున్నట్లయితే ఉదయాన్నే లంచ్ బాక్స్లు పెట్టుకోవడానికి పెద్ద టైం అనేది పట్టకుండానే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటున్నాను. అలాగే 3 మీడియం సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకొని వాటిని కూడా వేయించుకుంటున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలన్నీ కూడా మెత్తగా వేగేంత వరకు కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలిపెట్టుకుంటూ ఉండాలి. ఇవి వేగుతున్నప్పుడే దీంట్లోకి రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకొని కలిపెట్టేసుకోవాలి. మీకు టమాటాలు కట్ చేసుకోవడానికి ఒకవేళ టైం సరిపోకపోతే వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవచ్చు. అయితే మనకి ఈ విధంగా ముక్కలుగా చేసుకోవటం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని వేయించుకోవాలి. టమాటాలు అనేవి పూర్తిగా వేగిపోయినాయి. అలాగే కొత్తిమీర కూడా వేగుతూ ఉంది. ఈ స్టేజీలో దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. మనం వాడేటటువంటి గరం మసాలా ఫ్లేవర్ని బట్టి మనకి రైస్ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని నీళ్ళతో సహా వేసుకుంటున్నాను. అలాగే ఇంకొక గ్లాస్ నీళ్ళు కూడా పోసుకొని మొత్తాన్ని ఒకసారి కలియబెట్టుకుంటున్నాను. ఈ స్టేజీలో అన్నిటినీ ఒకసారి కలియబెట్టేసేసి ఉప్పు కారం చూసుకున్నట్లయితే మనకి ఏదైనా తగ్గినట్లయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు బాస్మతి రైస్ని కనుక వాడినట్లయితే ఒక గ్లాస్ బియ్యానికి 1.25 గ్లాస్ వరకు నీళ్ళు అనేవి పడతాయండి. ఇప్పుడైతే అన్నిటినీ కలియబెట్టేసేసి కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసేసి 3 విజిల్స్ రానిచ్చుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఎయిరంతా పోయేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత మూత తీస్తే మనకి చాలా టేస్టీగా ఉండేటటువంటి టమాటా రైస్ అనేది రెడీ అయిపోయింది. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడు దీన్ని అడుగు నుంచి ఒక్కసారి పై వైపుకి కలియబెట్టేసేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదా లంచ్ బాక్స్లోకి సర్దేసుకున్నా కానీ బాగుంటుందండి. దీనికి ఎటువంటి సైడ్ డిష్ అవసరం లేకుండా ప్లెయిన్గా ఇదే విధంగా తినేయచ్చు. లేదా కొంచెం చిల్లుడు రైతా పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. మరి ఈ పద్ధతిలో టమాటా రైస్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరి ఇలాంటి టేస్టీ రెసిపీస్ని ఈజీగా చేసుకోవడం కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.